Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి ఛాంపియన్స్ లీగ్ ఆధ్వర్యంలో KN Reddy Gardens versus Star ENT Hospital cricket టీంలు ఫైనల్ మ్యాచ్ మెట్పల్లిపట్నం మినీ స్టేడియంలో జరిగాయి. ఈ మ్యాచ్లో runner of KN Reddy Gardens, winner గా స్టార్ ఈఎన్టీ హాస్పిటల్ గెలిచారు. ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ జువ్వాడి నరసింగారావు హాజరయ్యారు. కాంగ్రెస్ నాయకులు విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మెట్పల్లి క్రికెట్ లీగ్ వారు జువ్వాడి నరసింగారావు శాల్వతో సన్మానించారు. నరసింగారావు మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం, శరీర దారుఢ్యం మెరుగుపరుస్తుందని అన్నారు. మెట్పల్లి champions league organiser Mohammed Akhil, Mohammed Irfan, Mohammed Azeem, Gafoor Chanda, PETR rounder Gangadhar గార్లను అభినందించారు. కార్యక్రమానికి జట్టీలింగం, ఎర్రోళ్ల హనుమాన్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Qualifier match, sorry, eliminator match, Mushi and second qualifier Venkatesh, NN Kings. Match, man of the match, Star ENT Hospital నుంచి Star ENT team Mister Babu పిల్లలు జరగాలి. అరే బాబు జరగండి. Final final.
అన్న కొద్దిగా నువ్వు అటు ఇటు తిరుగు బంద్ చేయకొద్దు.
And best batsman award goes to best batsman Ravinder Pranay Powers.
अरे अम्मू भाई उल्टा हो गए तुम।
Best batsman award Ravinder, Mister Ravinder. Sir.
देखो भारत भाई।
And next, best bowler Anil, KN Reddy Gardens. దయచేసి క్రీడాకారులు ముందుకు రండి ప్లీజ్. ప్రణయ్, శ్రీకరణ, కొంచెం ముందుకు రండి ప్లీజ్. దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్. అండ్ మనము క్రీడాకారులు దయచేసి సహకరించండి, ముందుకు రండి. దీపక్, ప్రణయ్, కొంచెం ముందు రండి, దయచేసి సహకరించండి. మూర్తి, అహ్మద్, కోఆపరేట్ చేయండి sir. And congrats to K franchise birthday, happy birthday franchise of Star ENT. Omkar Naveen గారికి జన్మదిన సందర్భంగా ఈ రోజు విన్నర్స్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. సారీ, అశోక్,
ఇది నా ఫోన్.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తిరుమల హనుమల్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, హైకోర్టు అడ్వకేట్ సురేష్ అశోకన్న గారికి స్వాగతం, సుస్వాగతం. Tournament Star ENT and runners of this tournament KN Reddy.
Right, clap clap.